Hello friends, welcome to Srikanth Mototech. Friends, Bajaj Pulsar 125 సీసీని ఈ సంవత్సరం దసరా ఫెస్టివల్కి కొనాలని మీరు చూస్తున్నట్లయితే ఎగ్జాక్ట్లీ వన్ మంత్ బిఫోర్ నేను ఈ వీడియో మీకోసమే చేస్తున్నాను. ఆన్ రోడ్ ప్రైస్ జనరల్గా ఎంత ఉంటుంది, ఫెస్టివల్ టైంలో మీకు డిస్కౌంట్ రూపంలో, ఫుల్ ట్యాంక్ పెట్రోల్ రూపంలో, గిఫ్ట్ వోచర్స్ రూపంలో ఎలాంటి ప్రైస్కి ఆఫర్ చేస్తారు ఈ పల్సర్ 125 అనే దాని గురించి నేను మాట్లాడతాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వెహికల్లో మనకి ఎన్ని వేరియంట్స్ ఉన్నాయి అంటే నియాన్ మోడల్ అని, కార్బన్ వేరియంట్ అని ఉన్నాయి. వాటిలో వచ్చేటువంటి ఫీచర్స్ యొక్క డిఫరెన్స్ ఏంటి, మైలేజ్లో ఏమైనా తేడా ఉంటుందా, ఎవరికుంటే వాళ్ళకి బాగా సూట్ అవుతుంది ఈ ఫెస్టివల్ అనే దాని గురించి క్లియర్గా మాట్లాడతాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మనం ఒక 65,000 మంది సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నాం. ఈ వీడియో మొత్తం చూసే పాయింట్ ఆఫ్ టైంలో మీకు ఎక్కడైనా నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ముందుగా ఈ పల్సర్ 125లో రెండు వేరియంట్స్ అయితే ఉంటాయి, నియాన్ వేరియంట్, కార్బన్ వేరియంట్. ఇప్పుడు మీరు చూస్తున్నది కార్బన్ వేరియంట్. ఈ సంవత్సరం 2024లో దీంట్లో డిజిటల్ కన్సోల్ తీసుకొచ్చి కొత్త గ్రాఫిక్స్ తీసుకొచ్చారన్నమాట. దీంట్లో మీకు వచ్చే మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే దీంట్లో స్ప్లిట్ సీట్ అలాగే సింగిల్ సీట్ లభిస్తుంది. అలాగే మీకు కింద ఇంజన్ గార్డ్ కూడా లభిస్తుంది. కాస్త గ్రాఫిక్స్లో చేంజెస్ అయితే ఉంటాయి. 2024 మిడ్ నుంచి డిజిటల్ కన్సోల్ కూడా తీసుకొచ్చేసారు కాబట్టి కంప్లీట్ వెహికల్ అని చెప్పొచ్చు. బ్లూటూత్ కనెక్టివిటీ కూడా ఉంది కాబట్టి ఈ వెహికల్ మీరు అడ్వాన్స్డ్ ఫీచర్స్ కోసం అయితే కొనుగోలు చేయొచ్చు. దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ జనరల్గా 1,18,000 రూపాయల దాకా ఉంటుందన్నమాట. బట్ ఈ ఆఫర్స్లో అంటే ఈ ఫెస్టివల్ టైంలో మీరు ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కావచ్చు, అది మీకు ఎగ్జామ్షన్ కావాలంటే పోయించుకోవచ్చు, లేదంటే ఆ అమౌంట్ని లెస్ చేస్తారు. అలాగే దీంట్లో వచ్చేటువంటి డిస్కౌంట్స్ వచ్చేసరికి హెవీగా ఇస్తారన్నమాట. అది మీ డీలర్షిప్ ఏరియాని బట్టి అటు ఇటు అవుతుంటుంది. బట్ ఈ ఫెస్టివల్ టైంలో దీన్ని రఫ్గా 1,14,000 నుంచి 1,13,000కి కొనుగోలు చేయొచ్చని నాకైతే మాత్రం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా డిస్కౌంట్స్ అయితే bajaj కంపెనీ ముందుంటుంది ఇవ్వడం కోసం. అలాగే పల్సర్ 125లో నియాన్ 125 cc ఒక స్టాండర్డ్ వేరియంట్ అని చెప్పొచ్చు. అక్కడ మీకు కార్బన్ వేరియంట్లో అన్ని ఫీచర్స్ దొరుకుతూ ఉంటే దీంట్లో మీకు కట్ అయ్యేటువంటి ఫీచర్స్ ఏంటంటే digital console, full digital console ఉండదు, బ్లూటూత్ కనెక్టివిటీ కూడా ఉండదు. మీరు పాత పల్సర్లో చూసినట్టు సెమీ డిజిటల్ కన్సోల్ అయితే ఆఫర్ చేస్తుంటారు. అండ్ గ్రాఫిక్స్లో కూడా మీకు ఆ డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది. ఇంజన్ గార్డ్ ఉండదు. అలాగే ఇది మీకు సింగిల్ సీట్ తోటి ఆల్మోస్ట్ వస్తుందన్నమాట. ఇది మీకు చాలా తక్కువ ప్రైస్కి లభిస్తుంది. ఎక్కువగా కూడా డీలర్స్ దీని మీద ఎక్కువ ప్రైస్ ఆఫర్ చేస్తూ ఉంటారు, మంచి డిస్కౌంట్ ప్రైస్. సో 1,06,000 రూపాయలు, 1,05,000 రూపాయలకి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. సో అలాగే మీ ఏరియాని బట్టి ఇది మీకు కొంచెం అటు ఇటుగా ఉంటుంది. నేనైతే ఈ ఫెస్టివల్ టైంలో దీన్ని 1,03,000, 1,04,000 రూపాయలకి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో జనరల్గా దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ 1,12,000 అట్లా ఉంటుందన్నమాట. పల్సర్ 125 నియాన్ వేరియంట్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్. కొన్ని ఫీచర్స్ అలాగే ప్రైస్ విషయంలో డిఫరెన్స్ ఉండొచ్చేమో కానీ నియాన్ వేరియంట్లో కావచ్చు, కార్బన్ వేరియంట్లో కావచ్చు, సేమ్ ఇంజిన్ అయితే ఆఫర్ చేస్తున్నారు. 125 cc single cylinder 4 stroke fuel injection system కలిగినటువంటి ఎయిర్ కూల్డ్ ఇంజినే, 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తోటి వస్తుంది. Heel and toe shifter provide చేస్తున్నారు. ఒక గేర్ కిందకి మిగతా 4 గేర్లు వెనక్కి వేసుకుంటాం.
మ్యాక్సిమం 10.8 NM టార్క్ని ప్రొడ్యూస్ చేస్తుంది. మ్యాక్సిమం పవర్ వచ్చేసరికి 11.8 PS పవర్ని ప్రొడ్యూస్ చేస్తుంది. 165 మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్తో ఆఫర్ చేస్తుంది అనమాట. సో 125 సీసీలో మీరు కనుక లో మెయింటెనెన్స్ వెహికల్ని చూస్తున్నట్లయితే అప్పుడు ఈ వెహికల్ని కొంచెం అవాయిడ్ చేయండి. కానీ అదర్వైజ్ మంచి పవర్ అండ్ పర్ఫార్మెన్స్ తోటి కనుక ఒక మంచి family oriented comfortable commuter segment vehicle కనుక చూస్తున్నట్లయితే పల్సర్ 125 సీసీని ఈ ఫెస్టివల్ టైంలో వచ్చేటువంటి క్యాష్ బ్యాక్ తోటి ఆ ప్రైస్ రేంజ్లో ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. ఇక వేరే బైక్స్తో కంపేర్ చేసుకుంటే పల్సర్ 125 యొక్క స్పెసిఫికేషన్స్ ఏమాత్రం తగ్గవు. ఫ్రంట్లో హాలోజన్ బల్బ్ సెటప్ తోటి యూనిక్ టైల్ ల్యాంప్ ఉంటుంది. 33 NM telescopic ఫోర్క్లు అయితే ఆఫర్ చేస్తున్నారు. 80/100 సెక్షన్ టైర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. 240 mm డిస్క్ బ్రేక్ తోటి అయితే వస్తుంది. సింగిల్ ఛానల్ ABS తీసుకురావాల్సింది, చాలా బాగుండేది. నెక్స్ట్ టైం అయినా తీసుకొస్తారని, అప్గ్రేడ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇక back side tail lamp 10 pack LED అయితే ఆఫర్ చేస్తున్నారు. యూనిక్గా ఉంటుంది. పల్సర్ వెళ్తుందని మనం ఈజీగా గుర్తుపట్టవచ్చు. సైడ్ ఇండికేటర్ లైట్స్ మీకు హాలోజన్ బల్బ్ సెటప్ తోటి ఆఫర్ చేస్తున్నారు. And back side tyre 100/90 section tyre అయితే ఆఫర్ చేస్తున్నారు. అండ్ సస్పెన్షన్ గురించి మాట్లాడుకున్నట్లయితే 2 shock absorbers, Nitrox endurance suspension అండి. ఇది మోనోషాక్ సస్పెన్షన్ కాకుండా 125 cc సెగ్మెంట్లో డ్యూయల్ షాక్ అబ్జార్బర్స్లో one of the best finest suspension అనమాట. పర్సనల్లీ నాకు కూడా చాలా ఇష్టం. ఈ వెహికల్ నేను రైడ్ చేసినప్పుడు చాలా మంచి ఆ ప్లే బ్యాక్ అయితే చూపించింది. మీరైతే ఈ రోడ్ గ్రిప్ తోటి, ఈ టైర్స్ తోటి, ఈ సస్పెన్షన్ తోటి 125 సీసీని అయితే మాత్రం పల్సర్లో చక్కగా ఎక్స్పీరియన్స్ అయితే చేయగలుగుతారు. సో ట్రస్ట్ మీ, మీరైతే ఒకసారి టెస్ట్ రైడ్ చేయండి వెహికల్ని, చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇక సీట్ గురించి మాట్లాడుకున్నట్లయితే 790 mm సీట్ హైట్ తోటి వస్తుంది. 5.4 ఉండే వాళ్ళు కూడా ఈజీగా సీట్ని యాక్సెస్ చేయొచ్చు. స్ప్లిట్ సీట్ ఉంటుంది, నార్మల్ సీట్ ఉంటుంది. కార్బన్ వేరియంట్ అయితే పక్కాగా మీకు స్ప్లిట్ సీట్ లభిస్తుంది. మీరు కనుక యంగ్స్టర్స్ అయి ఉండి పర్సనల్ యూస్ కోసం చూస్తున్నట్లయితే, ఫ్యామిలీకి తక్కువగా యూస్ చేసే వాళ్ళైతే స్ప్లిట్ సీట్ అయితే హ్యాపీగా తీసుకోండి. మీకు ప్రైస్లో పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదు, ఒక 2000 రూపాయలు చేంజ్ ఉంటుంది. ఇక సింగిల్ సీట్ అయితే మాత్రం అబ్జల్యూట్లీ మీకు ఫ్యామిలీ కోసం అండ్ కమ్యూట్ చేసే వాళ్ళ కోసం డైలీ కమ్యూట్ ఒక 40 to 50 kilometers one of the best finest seat అని చెప్పొచ్చు. ఫ్యామిలీకి కూడా చాలా సఫిషియెంట్గా ఉంటుందన్నమాట. ఈ ఫెస్టివల్కి పల్సర్ 125ని ఎవరు కన్సిడర్ చేయొచ్చు అంటే, ఎవరైతే కమ్యూటింగ్ చేస్తూనే ఫ్యామిలీ కోసం యూస్ చేసుకుంటూనే మీ పర్సనల్ లైఫ్లో కొంచెం స్పోర్టివ్నెస్ని కూడా తీసుకురావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా పల్సర్ 125 అయితే మాత్రం ఈ ప్రైస్ రేంజ్లో కన్సిడర్ చేయొచ్చు. మీకు ఈ ఫెస్టివల్కి ఇది 1,05,000 రూపాయలు, 1,04,000 రూపాయలకే నియాన్ వేరియంట్ స్టాండర్డ్గా లభిస్తుంటే, మీరు కొంచెం అడిషనల్ ఫీచర్స్ని ఎక్స్పీరియన్స్ చేయాలి, Bluetooth connectivity, full digital console ఇలాంటి ఫీచర్స్ని కొంచెం ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే కార్బన్ వేరియంట్ మీకు 1,12,000 13,000కి వస్తుందన్నమాట. అలాగే మైలేజ్ గురించి, మెయింటెనెన్స్ గురించి కూడా మీతో మాట్లాడాలి. అదేంటంటే మైలేజ్ అయితే మాత్రం సిటీలో కనుక మీరు రఫ్ అండ్ టఫ్గా యూస్ చేస్తే ఒక 50 కిలోమీటర్ల మైలేజ్ అయితే వస్తుంది. హైవే పర్పస్ మీద ఎక్కువగా కమ్యూట్ చేసే వాళ్ళకైతే మాత్రం 55 నుంచి 60 కిలోమీటర్ల దాకా మైలేజ్ కూడా పొందే అవకాశం ఉంటుందన్నమాట. Depends on your traditional driving మీద ఆధారపడి ఉంటుంది కంప్లీట్ మైలేజ్ ఫిగర్ అనేది. ఇక నెక్స్ట్ ఈ వెహికల్ యొక్క ఏదైతే మెయింటెనెన్స్ గురించే మాట్లాడాలి. 125 సీసీలో మీరు కనుక ఒక లో మెయింటెనెన్స్ వెహికల్ కావాలని చూస్తున్నట్లయితే దీన్ని పూర్తిగా అవాయిడ్ చేయడం బెటర్. సో కొంచెం మెయింటెనెన్స్ అయితే తీసుకుంటుంది. ఎవ్రీ 10,000 కిలోమీటర్లకు వచ్చి ఖచ్చితంగా కూడా మీరు కొన్ని మార్చాల్సినటువంటి ఏదైతే ఆయిల్ ఫిల్టర్ కావచ్చు, ఎయిర్ ఫిల్టర్ కావచ్చు, తరచూ మార్చాలి. చైన్ లూప్ కంపల్సరీ చేసుకోవాలి. లేదనుకున్నట్లయితే చైన్ తొందరగా అరిగిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇంజిన్ ఆయిల్ కాస్ట్ కూడా మీకు కొంచెం ఎక్కువగానే అవుతుంది, because of ఇది కొంచెం పవర్ఫుల్ 125 cc vehicle కాబట్టి. సో కొన్ని కావాలంటే కొన్ని సాక్రిఫైస్ చేయాలని. సో మీరు కనుక కొంచెం స్పోర్టివ్నెస్ వెహికల్లో తీసుకోవాలనుకుంటున్నారు, స్పోర్టివ్ వెహికల్ తీసుకోవాలనుకున్నట్లయితే పల్సర్ 125 సీసీలో కొంచెం మెయింటెనెన్స్ కూడా భరించాల్సిన అవకాశం అయితే ఉంటుంది. Compare than other 125 cc vehicles in market, వాటిని దృష్టిలో పెట్టుకొని సర్వీస్ వైజ్ నేనైతే ఈ మాట చెప్తున్నాను. ఇక బిల్డ్ క్వాలిటీ వైజ్ అయితే మాత్రం bajaj Pulsar 125 సీసీలో ఆల్ అదర్ కాంపిటీటర్స్ 125 సీసీలో మీకు ఇంత బిల్డ్ క్వాలిటీ నాకు తెలిసి ఇంకే వెహికల్లో దొరకదు. బజాజ్ పల్సర్ 125ని చాలా చక్కగా రెడీ చేశారు. ఫిట్టింగ్ అండ్ ఫినిషింగ్ కావచ్చు, ఏబిఎస్ ప్లాస్టిక్ యొక్క క్వాలిటీ కావచ్చు, మెటల్ పార్ట్స్ యొక్క క్వాలిటీ కావచ్చు, అండ్ మీరు రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసిన వెహికల్ నుంచి మీకు ఎలాంటి డోమ్స్ సౌండ్ చేసే పరిస్థితి కూడా లేదన్నమాట. చాలా మంచి బిల్డ్ క్వాలిటీ మాత్రం మీరు పెట్టే ప్రతి రూపాయికి కనిపిస్తూనే ఉంటుంది. చాలా మంచి వెహికల్ అన్నమాట 125 సీసీలో బిల్డ్ క్వాలిటీ వైజ్ అయితే. సో మీరు కనుక ట్రెడిషనల్గా నడిపించుకుంటూ చక్కగా మెయింటైన్ చేసుకుంటూ ఫ్యామిలీ కోసం కావచ్చు, పర్సనల్ యూసేజ్ కోసం కావచ్చు వాడుకుంటున్నట్లుగా అయితే ఈ ఫెస్టివల్కి మీరు కొనే వెహికల్స్లో the best వెహికల్గా అయితే మాత్రం 125 సీసీలో ఈ వెహికల్ అయితే నిలుస్తుందన్నమాట. ఆఫ్టర్ 70 కిలోమీటర్ల స్పీడ్ దాటిన తర్వాత మీరు చిన్న వైబ్రేషన్స్ అయితే మాత్రం హ్యాండిల్ బార్ దగ్గర, ఫుట్ పెగ్స్ దగ్గర అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఈ విషయం నేను మీకు ముందే చెప్తున్నాను. అండ్ మీరు వెళ్ళే స్పీడ్ని బట్టి ఇది మీకు 115 టాప్ స్పీడ్, 115 స్పీడ్ వరకు అయితే అందుకుంటుంది అనమాట. డిపెండ్స్ ఆన్ రైడర్ యొక్క వెయిట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. వెహికల్ 140 కేజీల వెయిట్ అయితే ఉంటుందన్నమాట. గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చక్కగా ఉంటుంది కాబట్టి 165 మీటర్స్ అంటే మీకు ఎక్కడ స్పీడ్ బ్రేకర్స్ కూడా తగిలే అవకాశం లేదు. సో ఫైనల్గా ఈ వెహికల్ని అయితే మాత్రం ఈ ప్రైస్ రేంజ్లో ఈ దసరా ఫెస్టివల్కి అయితే మాత్రం ఎవరైతే కమ్యూటింగ్ చేస్తూ ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకుంటూ ఆఫ్టర్ that మీరు మీ పర్సనల్ లైఫ్లో కూడా ఆ యొక్క ఏదైతే ఆ కొరతనం ఇంకా పోలేదేహా అనుకునే వాళ్ళకి Pulsar 125 the best choice.
భయ్యా, ఏదో ఇంతకాలం తిరిగా ఎంజాయ్ చేసాం.
Video నచ్చింది అనుకుంటున్నాను.
ఎగ్జామ్స్ వస్తున్నాయి, కంబైన్ స్టడీ చేసుకుందాం.
వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి కొంచెం సపోర్టివ్గా నిలబడతారని ఆశిస్తున్నాను.
కుర్రదనం పోలేదా?
లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.